వీరబ్రహ్మేంద్ర స్వామి వ్రాసిన తాళపత్ర గ్రంథాలను డిజిటలైజ్ చేయాలని పండితులకు మాత్రమే పరిమితమైన ఆత్మవిద్య, వేద విద్య, యోగ విద్యను కులమత భేదం లేకుండా పామర్లకు సైతం పంచిపెట్టిన మహిమాన్వితుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ప్రధాన సంచాలకులు అప్పలభక్తుల శివకేశవరావు శివశ్రీ పేర్కొన్నారు. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా మహోత్సవాలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన నిర్వహించారు. ఏలూరు పట్టణంలోని శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పవర్పేట సంఘ కార్యాలయంలోను, పడమటి వీధి బ్రహ్మంగారి ఆలయంలోను, మాదేపల్లి బ్రహ్మంగారి ఆలయంలోను బ్రహ్మంగారి ఆరాధనా మహోత్సవాలు వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అఖండ జ్యోతి ప్రజ్వలన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలను పంచారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శివశ్రీ మాట్లాడుతూ, సంసార జీవితాన్ని గడుపుతూ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే మానవ జీవిత లక్ష్యమైన మోక్షాన్ని పొందవచ్చునని, మోక్ష సాధనకు కులమతాలు అడ్డు కాదని, ప్రతి మనిషిలోనూ భగవంతుడున్నాడని నిరూపించారని, మనలోని పరమాత్మను దర్శించి తరించేలా యోగ విద్యను చేసిన మహోన్నతుడు వీరబ్రహ్మేంద్ర స్వామి అని తెలిపారు. ఈ ఆరాధనా కార్యక్రమంలో శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ అధ్యక్షులు సింహాద్రి భృంగాచార్యులు, కార్యదర్శి మానేపల్లి నాగేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు వేముల దుర్గాప్రసాద్, వడ్రంగి పనివార్ల సంక్షేమ సంఘ అధ్యక్షులు పొట్నూరి శివరావు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ లక్కోజీ రాజగోపాలాచారి తదితరులు పాల్గొన్నారు.
కందిమల్లయ్యపల్లె అనేటువంటి గ్రామంలో మరి ఆయన తపోనిష్టలో భవిష్యత్తును దర్శించి జరగబోయే పరిణామాలన్నీ కూడా మరి ఎవరైతే మానవాళి సరైనటువంటి మార్గంలో నడవకుండా తప్పుదారిలో నడుస్తారో వారు తిప్పలు తప్పవు, మీరు ఏదైనా సరైన మార్గంలో నడవకపోతే ప్రకృతి శక్తులు మిమ్మల్ని మరి ఇబ్బంది పెడతాయని చెప్పేసి కాలజ్ఞాన రూపంలో హెచ్చరిక చేసి, అలాగే మరి అనేక విషయాలు ఆ రోజున పరిపాలించే పరిపాలకులు ఏదైతే దారి తప్పి జన ప్రజల్ని పీడిస్తున్నటువంటి తరుణంలో వారందరికీ కూడా గుణపాఠాన్ని నేర్పి చెప్పి మరి ఆయన యొక్క మహిమల్ని చూపించి మరి ఆయన వేలాది మంది భక్తుల సమక్షంలో సజీవ సమాధిలో ప్రవేశించి మన రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా కాపాడుతున్న కాపాడుతున్నటువంటి మహోన్నతుడు. అయితే ఈ సందర్భంగా ఆయన ఏం చెప్పారు సమాజానికి? ఆయన కేవలం కాలజ్ఞానమే చెప్పారా, లేకపోతే మానవాళికి చూపించినటువంటి మార్గం ఏంటనేది మనందరం కూడా మరి ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చెప్పింది ఏంటంటే భక్తికి నిర్వచనం చెప్పారు, అలాగే భగవంతుడంటే ఎవరు చెప్పారు, అలాగే భగవంతుణ్ణి మనం ఏ విధంగా ధ్యానించాలి, ఏ విధంగా ఆ వారికి మన యొక్క సమస్యలను చెప్పుకోవాలనే విషయాలు చెప్పారు. ఈ విషయాలు మరి వేదోక్తమైనవి, అంటే వేదముల సారము మరి సామాన్య జనుడికి తెలియదు. వేదాలు ఎలా ఉంటాయో కూడా మనం చూడలే, కానీ వేదాన్ని శోధించి ఆ యొక్క సారాన్ని తత్వాల రూపంలో, పద్యాల రూపంలో, వచన రూపంలో సామాన్య జనావాళికి, అది కూడా మన అదృష్టం ఏంటంటే తెలుగు భాషలో ఆంధ్ర రాష్ట్రంలో ఇంతటి మరి వేదముల యొక్క సారాన్ని సులభశైలిలో చెప్పిన మహనీయులు ఎవరు కూడా లేరు. మరి ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు కానీ ఆంధ్ర రాష్ట్రంలో వేదముల సారమైనటువంటి యోగ విద్యని, ఆత్మ విద్యని, జ్ఞాన ఆత్మ జ్ఞానాన్ని కూడా ఆయన చక్కని సులభ శైలిలో చెప్పారు. ఆయన చెప్పినటువంటి విషయాల్లో రెండు మూడు కనుక మనం పరిశీలన చేస్తే గతంలో బైరాగులు, సాధువులు మన గ్రామంలో తిరుగుతూ ఆ యొక్క కీర్తనల్ని ఆలపిస్తూ చెప్పేవాళ్ళు. ఇవాళ వాళ్ళు కూడా కనుమరుగయ్యారు. అలాంటి పరిస్థితులు ఏంటంటే మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భక్తికి చెప్పిన ఆయన నిర్వచనం ఏంటంటే, భక్తులైన వారు పరిపక్వ బుద్ధిచే ధ్యానమందు ఆత్మనందగలరు, ఆత్మనంద శాశ్వత ఆనంద సుఖమబ్బు కాళికాంబ హంస కాళికాంబ అంటారు. అంటే నిజమైన భక్తి అంటే ఏంటి, నిజమైనటువంటి భక్తులు ఎవరు, భక్తుల్లో జ్ఞానము కలిగినటువంటి భక్తులు చేయాల్సిన పని ఏంటంటే ఆయన ధ్యానము ద్వారా ఆత్మని అందుకుంటామంట. ఆ ఆత్మని కనుక మనం అందుకుంటే శాశ్వతమైన సుఖము, శాశ్వతమైన ఆనందం కలుగుతాయి అన్నాడు. మూడు ముక్కల్లో చెప్పారు. అంటే మనం ఏం చేస్తున్నాం, భక్తుడు అంటే తీర్థాలకు వెళ్తున్నాం, లేకపోతే మరి రకరకాలైనటువంటి దేవాలయాలను దర్శిస్తున్నాం. కానీ ఆయన చెప్పింది ఏంటి, భగవంతుడు మనిషిలోనే ఉన్నాడు అని నిరూపించాడు. ఎవరిలో కులమత భేదం లేదు, ప్రతి మనిషిలో ఆత్మ పరమాత్మ, పరమాత్మ యొక్క అంశే ఆత్మ, ఈ ఆత్మ ప్రతి మనిషిలో కూడా ఉన్నాడు. ఆ సకల దేవతల యొక్క నిలయమే ఈ దేహము అని నిరూపించాడు. ఎవరిలో మాదిగ కులస్తులైనటువంటి ముత్తి శరీరాన్ని కోసి అందులో ఉన్నటువంటి మరి షట్చక్రాలని కూడా చూపించి షట్చక్రాలకు అధిదేవతలైనటువంటి దేవతలందరినీ కూడా ఆయన చూపించాడు. అంటే మనిషే దేవుడు. సాటి మనిషి పట్ల ప్రేమని పెంచుకోవాలి, సాటి మనిషికి సహాయం చేయాలి, సాటి మనిషి పట్ల ఆదరణ చూపించాలి అనేది ఆయన యొక్క సారాంశం. అంటే ఇది వేదం చెబుతున్నది కూడా ఇదే, మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి మహావాక్యాలు, నాలుగు మహావాక్యాలు చెప్పారు. ఆ నాలుగు మహావాక్యాల సారాంశాన్ని ఈయన ఆచరించి చూపించారు. అలాగే మరి భగవంతుడిని చేరుకోవడానికి అనేక మంది రకరకాలైన మార్గాల్ని ఎతుక్కుంటారు. కొంతమంది సన్యసిస్తారు. సన్యసించి భగవంతుడిని ఈ ఈ యొక్క జన్మలోనే మనం భగవంతుని దర్శించాలి, భగవంతుని చేరుకోవాలనుకుంటారు. కానీ ఆయన అలా కాదు. సంసార జీవితాన్ని గడుపుతూ మరి వివాహం చేసుకొని పిల్లల్ని కని ఆయన వృత్తిని చేసుకుంటూ వడ్రంగి వృత్తిని, అలాగే కమ్మరం వృత్తిని, శిల్ప వృత్తిని కూడా ఆయన కొనసాగిస్తూ తరించేటువంటి మార్గాన్ని ఆయన ప్రాక్టికల్గా చేసి మానవాళికి ఒక మార్గనిర్దేశకత్వం చేశారు. కాబట్టి ఆయన యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో, ఆయన తత్వాలు ఏవైతే ఉన్నాయో, ఇలాంటి సందర్భాల్లో ప్రముఖుల్ని తీసుకొచ్చి ఆ ఆ యొక్క తత్వాల్ని వివరం మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రభుత్వాలు కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క సాహిత్యం మీద అధ్యయనం చేసి సమాజానికి అందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి సందర్భాల్లోనే ఈ సమాజంలో మరి మత విద్వేషాలు కానీ, సాటి మనుషుల పట్ల క్రోధాలు ఇటువంటివన్నీ కూడా రూపుమాపాలంటే ఆయన ప్రబోధాలు విశ్వవ్యాప్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజున కార్పెంటర్స్ అసోసియేషన్ ద్వారా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ముదావహం. అందరికీ కూడా శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అలాగే కార్పెంటర్స్ అసోసియేషన్ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా మరి భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.